తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఒక అనూహ్యమైన ప్రకటన చేశారు. దక్షిణ డిస్కాం పరిధిలోని హైదరాబాద్ సౌత్ జోనులో నష్టాలు విపరీతంగా వస్తున్నాయని, ఈ నష్టాలు రావడానికి గల కారణాలు ఎన్నో ఉన్నాయని, ఇటువంటి నష్టాలు వచ్చే జోన్లను అదానీకి అప్పగించడానికి నిర్ణయం తీసుకున్నామని ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ సౌత్ జోన్ పరిధిలో ఉండే హైదరాబాద్ పార్లమెంట్ అంటే పాత బస్తీలో నష్టాలు 60 నుండి 90% వరకు ఉన్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా బార్కాస్ ప్రాంతంలో 90% పైగా విద్యుత్ సంస్థ నష్టాలను చవిచూస్తోందని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ పరిధిలో రోజుకు 3 కోట్ల రూపాయల కరెంటును సరఫరా చేస్తుంటే కేవలం అందులో సగానికి సగం 1.5 1.5 కోటి మాత్రమే వసూలవుతోందని దక్షిణ డిస్కామ్ స్పష్టం చేస్తోంది. ఇక్కడ పంపిణీ నష్టాలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే చాలా ఫీడర్లలో 60 నుంచి 90% వరకు నష్టాలు వస్తున్నట్లు ఈ గణాంకాలు చెబుతున్నాయి. ఇలాంటి నష్టాలు వస్తున్న సర్కిల్ను ప్రైవేటుకు అప్పజెప్పడానికి కేంద్రం కూడా ఇటీవల ఎలక్ట్రిసిటీ చట్టంలో వెసులుబాటు కల్పించింది. ఆ వెసులుబాటును ఉపయోగించుకుంటూ ఈ దక్షిణ డిస్కామ్ పరిధిలోని హైదరాబాద్ సౌత్ జోన్ను అదానికి అప్పగించనున్నామని ముఖ్యమంత్రి చేసిన ప్రకటన రాజకీయంగా ప్రకంపనలు సృష్టించింది. దీనిపై టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వెంటనే స్పందిస్తూ ముఖ్యమంత్రి కరెంటు పంపిణీ వ్యవస్థను చూసే డిస్కామ్లను ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమయ్యారని, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇవి రెండు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వారికి అప్పగించాలనే ధోరణితోనే వ్యవహరిస్తున్నారని, ఇది తీవ్రంగా ఖండించదగ్గ విషయమని మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ఈ నష్టాలు ఎందుకు వస్తున్నాయో దాని మీద దృష్టి కేంద్రీకరించకుండా ప్రైవేటుకు అప్పచెప్పడం ఏమాత్రం సబబు కాదని ఆయన పేర్కొన్నారు. జగదీష్ రెడ్డి చేసిన ఆరోపణలను నిశితంగా విశ్లేషిస్తే అసలు హైదరాబాద్ సౌత్ జోన్ పరిధిలో నష్టాలు రావడానికి ప్రధాన కారణం బీఆర్ఎస్ఏనని తేలుతుంది.
ఎందుకంటే సౌత్ జోన్ పరిధిలో, అంటే హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్న స్థానాలన్నింటిలోనూ ఉన్న ఫీడర్లన్నింటిలోనూ ఎక్కువగా ముస్లిం ప్రజలే నివసిస్తూ ఉంటారు. వీరు తరచుగా విద్యుత్ శాఖ సిబ్బందిపై దాడి చేయడం, దొంగ కనెక్షన్లు తీసుకోవడం, ఏదైనా కరెంటును పీకివేస్తే ఎంఐఎం కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు ఆ విద్యుత్ శాఖ కార్యాలయంపై దాడి చేయడం మనం తరచుగా చూస్తూనే ఉంటాం. దీంతో సౌత్ జోన్ పరిధిలోని విద్యుత్ శాఖ అధికారులు స్వేచ్ఛగా పనిచేయలేకపోతున్నారనేది సత్యం. ఈ సత్యాన్ని గమనించిన ప్రభుత్వాలు విద్యుత్ శాఖకు అవసరమైన మద్దతునిచ్చి వారిలోని భయాందోళనలను పొడిగించి ఖచ్చితంగా బిల్లులు వసూలయ్యేటట్లు చూడాల్సి ఉంటుంది. అయితే గత 15 ఏళ్లుగా, ఎందుకంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనూ అటు పిమ్మట బీఆర్ఎస్ హయాంలోనూ సౌత్ జోన్లో ఎంఐఎం చెప్పిందే ఆట, పాడిందే పాట. అక్కడ కనెక్షన్లు, దొంగ కనెక్షన్లను తీసివేయడానికి వెళ్తే కత్తులతో దాడి చేస్తారు. బిల్లులు వసూలు గురించి మీటర్ రీడర్లు వెళ్తే వాళ్ళ మీద యుద్ధమే చేస్తారు. ఇలాంటి పరిస్థితి పాత బస్తీలో నెలకొల్పడానికి కొంత కాంగ్రెసు, అటు పిమ్మట బీఆర్ఎస్ కారణం. వీరిరువురి మద్దతుతోనే ఎంఐఎం నాయకులు ఇలా చెలరేగిపోతున్నారనేది జగమెరిగిన సత్యం. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ అక్కడ నష్టాలు వస్తున్నాయన్న నెపంతో మొత్తం వ్యవహారాన్ని ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయించుకోవడం రాజకీయంగా వివాదాస్పదంగా మారిపోయింది. అది కూడా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ నిత్యం విమర్శించే అదానీ కంపెనీకి కట్టబెట్టాలని నిర్ణయం తీసుకోవడం కూడా రాజకీయాల్లో దుమారం లేవనెత్తుతోంది. మరి ఈ నిర్ణయం ముఖ్యమంత్రి ఎందుకు తీసుకున్నారు? ఎందుకంటే కరెంటుకు సంబంధించి తెలంగాణలో ఉన్న ఉత్తర డిస్కాంలో కానీ దక్షిణ డిస్కాంలో కానీ పంపిణీ నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పంపిణీ నష్టాలు ఎక్కువగా ఉండడానికి కారణం ఆ డిస్కాంలు తమ పంపిణీ వ్యవస్థను పటిష్టపరుచుకోవడానికి, ఆధునీకరించడానికి కావాల్సిన నిధులను గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము సరిగ్గా ఇవ్వలేదు, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయాలి, సంక్షేమాన్ని చూడాలి, మిగతా వ్యవహారాలని పట్టించుకోవాలి. వీటికే నిధుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం వెంపర్లాడుతోంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు విద్యుత్ వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీపై తీవ్రంగా విమర్శలు వస్తున్న వేళ, ఎందుకంటే విద్యుత్ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి సరిగ్గా అందడం లేదన్న వార్తలు ఎన్నో రకాలుగా వినవస్తున్నాయి. ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ విద్యుత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై గట్టిగా దృష్టి కేంద్రీకరించే అవకాశం లేదు. అందుకు నిధుల కొరత ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నష్టాలు ప్రధానంగా వస్తున్న ఒక వర్గం వారికి వ్యతిరేకంగా గట్టి చర్యలను తీసుకోలేదు. ఇది అటు రాజకీయ పరంగానూ ఆర్థికంగానూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందే. తన ఈ తప్పులను, ఇబ్బందులను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వీటిని ప్రైవేట్ పరం చేస్తానని ప్రకటించడం రాజకీయ వర్గాల్లో తీవ్రంగా విమర్శలకు తావిస్తోంది. ఇది ఈ హైదరాబాద్ సౌత్ జోన్తో పరిమితం కాదని నెమ్మదిగా పంపిణీ వ్యవస్థ మొత్తాన్ని, అంటే తెలంగాణలో ఉన్న పంపిణీ వ్యవస్థ మొత్తాన్ని ప్రైవేటు పరం చేసే కుట్ర అని కార్మిక సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీలు ఆరోపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం నెమ్మదిగా విద్యుత్ రంగాన్ని ప్రైవేటు బాటలో తీసుకెళ్లడానికి సిద్ధమవుతోందని వీరు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇంతటి దుమారానికి కారణమైన ఈ మొత్తం విద్యుత్ వ్యవహారం భవిష్యత్తులో కాంగ్రెస్ చెప్పినట్లు ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తుందా, లేదా ఇది కేవలం పాత బస్తీ వాసులను బెదిరించడానికి ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యల తేలనుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు విద్యుత్ పంపిణీ వ్యవస్థలపై ప్రైవేట్ కత్తి వేలాడుతుందనడంలో సందేహం లేదు.